ఎట్లా?
నేను ఇప్పటికప్పటికి 16 ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సముద్రంలో సినిమాలు చూసి 10 ముళ్ళ గుడ్డ పేగులు కట్టి ఈ కాల బొల్లు భార్య భర్తలు గుడి బాయి కాడికి పోతుంటే 10 ముళ్ళ గుడ్డను అయ్యే శాత కాక చేతులు టిప్పిని భర్త చేతికి ఇస్తాను, సింగులు పట్టుకొని నడుస్తాను. శీకవాడి ఇంటికి వచ్చి నడు నొత్తంది అంటారు. అమ్మటల్ల రాక ఆకిలి అన్య పంట అంది, పొద్దెక్క రాక ఏ నా సమితి తలుపు తీస్తలేదు. చీపురు గట్ట చేత బట్టి ఆకిలి ఉడుతలేదు.
ఓ సలికి సలికి సలికి
నేను ఇప్పటికప్పటి 16 ముళ్ళ కోక కడతారా, ముందర సింగులు కొట్టాను వెనక గిట్లా కూసోరాదు.
ఎందుకన్నా నాదంత మనిషి అవుతుంది.
ఏ పిచ్చిపోడ పెద్ద పోలంత మనిషిని గట్లంటావు గాడిద కొడుక.
ఓహో వెనకటి మనిషి అంటానమ్మా.
అమ్మ బాలదేవరగా బాలదేవరగా నా బండి
ఏ రమ్మా ఏ రమ్మా ఇదంది ఆరే కొమ్మ
అమ్మమ్మ బాలదేవరగా
రమ్మా
ఎంత చేసిన మగవరుడు
ఇప్పుడు వాయనే శల్యం.
ఆయన
ఓ దేవుడా, ఈ కట్టం పాడుబడ రాకూడదుర్రా. మీ నవల కడుపులు కాలితే చేసి నాకు తలగబెట్టి కొండగట్టు మీద గుడ్ల కోతులు కూర్చున్నట్టు మీదకు మీద ముగ్గురు సీనిమూర్తులు కూర్చున్నారు కాడ.
ఆ
ఇంకా నన్ను చూస్తాను చేసిన పురుషోత్తం పొడుగంతా. ఇప్పుడు అక్కడికి వస్తలేవు అయ్యా నోటి ఏం దోత్తలేదు. ఆయన కాలు మీద కాలు వేసిండు బాగా చూస్తాడు. ఆయన పేరేందా? అబ్రామా. లే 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 ఉదయమ్మ కనబోయి ఆ ట్రాక్టర్ పట్టుకొని రాపోయి ఎవరు వేసుకున్నా సరైనమ్మ దాంట్లో పోదాం.
ఆ ఓయ్
ఓదర్సాని ఏం పిల్లలు పెడతావు కానీ ఇచ్చంతరం పాడు నీళ్ళు ఆడితే ఇంత కట్టం ఎక్కడదావా దేవుడు ఇదంత ఎక్కడిది.
ఏ పని అయితే
నేను చూడు మొన్నటికి మొన్న నాటే పోయి 40 మందిని కన్నా ఎకరా వెలుపు పిడిసలేసినట్టు అనుకో పిల్లల పెడితే.
ఆ
ఓరి ఒకసారి నానే
ఏ ఒక్క పొంచెకు రా దెబ్బకొక్కడు ఉసిళ్ళ టైపు.
మరి వాళ్ళు అందరు ఏరే
ఎంత చక్రాల కిందనే పోయిండు. ఎవరు రాసికి వచ్చిండ్రా 40 మందిని కంటే అక్క పానం దర్కో వచ్చింది. ఏడు చూస్తాను పానమంతా దర్కో వచ్చింది. ఎవడన్నా నిత్రానికి ఉన్నాడా లేడా అని చీకబడంగా ఒడ్ల పొంటి ఒడ్ల పొంటి అనుకుని ఆడితే అక్క గిడి చూడు, ఒక్కిద్దరు దొరికిండ్లా, ఇద్దరైనా కాళ్ళ రావడం లచ్చ కొడుకులు.
బావా ఆ ఇద్దరు ఎవలే
ఓ ఏ ఇద్దరు ఎవరెక్కడిదిరా మీరే డోర్ ఓడకూడదు తాళ పొడకూడదు.
బాబా? నీ దగ్గర మాట ఏందే?
ఎందుకురా?
మీ ఇద్దరం కడుపులో పడ్డప్పుడు నువ్వు మంచిగా మందులు వాడలే.
ఏ పిచ్చిలంజ కొడుక, నేను మందులు వాడింది మీరు ఎట్లా పుట్టినరా? మీరు కడుపులు ఉన్న నాడు నేను ఆవగిందంత రంగు వెలిసిన్నా కలర్ వెలిసిన్నా మనిషికి దిమ్మె దిమ్మె ఎంత బలంగా ఉంచి మా పెద్ద బావని అడిగి మూలకు కూర్చున్నాడు. నా మాట వింటాను ఆరు కొడుక, ఇవాళ అవ్వదయ్యమై చేసుకున్న పెళ్ళాలు బెల్లాలు అయినా లంజల చేతికి పోయిన కాడ నుంచి
అయ్యో
ఆ
మీరేం తింటారులో ఏం గుర్తానులో చెప్పుకుంటే గొప్ప కాదక్క. నువ్వేం చూస్తాను కథ కాదు చూస్తాను చూస్తాను.
బిత్తిరి బిత్తిరి ఆగమైతుంది, సాపంతా తిరుగుతుంది. నా కొడుకులు
కొండగట్టు కాడ కొబ్బరికాయ అక్కలు దొరుకుని కోతి చూసినాడు చూస్తాను.
కావని ఎడదాగదోలేవు అంట మనిషిని చెల్లు పట్టుకొని అటే బాగా ఎక్కడ దేనిని తల్లిపోయాగా
అయ్యో స్విచ్ ఆఫ్ అయింది.
చిత్తా పైన చెల్లుని తెచ్చింది కథ పెట్టాని ఇస్తాను కొడుకు. నా కొడుకులు నా చేతి పోదినప్పుడు నా పాలు కురిసినప్పుడు పందిరి కింద ఆడుకుంటే రోడ్డు పట్టి పనికి పోయే మంది నా కొడుకులో చూసుకుంటా పోయి ఆ తోటలు ఏరుకుంటా అనుకునేదట.
ఉంది.
వా లచ్చి పిల్లలు పోతు పోయి ఎవడన్నా ఇవన్న మగనోళ్ళు ఉన్నారు ఈ తాళపని చెప్పల పని కిలంత కూర వెళ్తుందా కోస్తే.
చల్.
ఓ మమ్మీ, ఈ పెద్ద కొడుకు గబ్బర్ సింగ్ అనుకో.
ఓ వాని గద్దలన్నీ ఎండకపోతానే వాడు గబ్బర్ సింగుని అంటున్నాడు. ఓ
పెద్దోడు టేక్ కర్ర అనుకో.
నీ కర్రగా అయిపోయి ఎందుకు రా అయ్యా, కర్ర మిషన్కి ఎత్తావా దాన్ని వక్కే పలగ చిరితే అంత బరండి వెళ్తుంది. ఆయవన్న శాగ అయితే వెళ్ళదు అందులోకి
చే.
అంత తెల్లవరే.
అంత తెల్ల బొరే వెళ్తుంది. వావా ఇదేదో కొంటతనం ఉన్నట్టున్నది.
ఏం కొడతానమే?
కొంటతనం ఏమున్నది? ఆగో ఆ గీతరంగి ఆయన పోతాడు, ట్రాక్టర్ తీసుకొస్తాడు, వెనక డబ్బలు వేసుడు, పరకాలం దంచుడు. సలివాగు డెలివరీ అయితేనో వచ్చి ఇంట్లో వంటవు. ఇక సలివాగు దాటిందంటే కథ ఇక కేసు చేయి దాటిపోయినట్టే, అవుట్ ఆఫ్ కవర్ ఏరియా. Parakala Sarvena hospital కొట్టుడు, బెడ్ మీద మండ పెట్టి పచ్చ పరద అడ్డం గుంజి తెల్ల కత్తి అందుకొని కట్టుకున్న కోసులు కొడుకుల తీసుడు చేతిలో పెట్టుడు చాడ్డా.
నేను అస్సలే పంచుకోను, నేను పంచుకోను.
కొద్దిగా పోయింది నువ్వు గడ్డకే పడవు. మరి ఏమన్నా దేవర్ల కొంటతనం ఏమో అవ్వ ఇంటెనక పోయి ఆ ఉప్పలవ్వకు మైషవ్వకు మొక్కిరా. అయ్యో
ఉప్పలమ్మ మైసమ్మ కాదు మొక్కేది.
ఎవరికి మొక్క?
మొక్కవలసిన దేవతలు ఎవరంటే నిష్కాసు కోరుడు, భక్తి పరుడు, మా గొప్ప దేవుడు. గా కొండగట్టు మొక్కు.
తండ్రి నీ వాంఛను కొండగట్టు అంజన్న, నీ కొంటతనం అయితే నీ మాయ అయితే తల్లి పిల్ల సల్లగా గడిచి గడ్డెక్కితే తప్పకుండా వచ్చే మంగళవారం నాడు తాళపోని పెళ్ళాన్ని పట్టుకొచ్చి మాలేయించుకత్త తండ్రి నీ వాంఛను.
ఎయ్యి ఓదానికి ఎయ్యి.
ఓదానికంటే వీనికి నలుగురు ఉన్నాడా, వీనికి ఒక్కడు పిల్లనే ఇత్తలేడు చెక్కగాడని ఓదానికే ఏంటి వెతికే వెళ్ళవా నేను పోయి.
ఏ ఒక్కటి ఇచ్చిందిగా దెంకపోయింది అది.
తండ్రి నీ వాంఛను ఎవడాలు రా అన్నా దబ్బన నీ కొంటతనం అయితే వచ్చే సోమవారం నాడు డోలోని పెన్నాన్ని నీ కొల్లారికి తీసుకొచ్చి తానం చేయకుండానే దారుణం చేయించి మళ్ళా పట్టుకత్త తండ్రి నీ వాంఛను. తండ్రి నీ వాంఛను ఎవడాలు రా అన్నా నీకేమన్నా మొక్కులు తక్కువ ఉన్నట్టయితే అదే సోమవారం నాడు ఇదే గోపరాజు రమేష్ని తీసుకొత్తనే టంబానికి కోయాగని కచ్చేస్తా తండ్రి నీ వాంఛను. రమేష్ ఇక ఇయ్యాల్సింది నువ్వు ఇక అంబులెన్స్ దూర పోవుడు బంధు, డ్యూటీకి పోవుడు బంధు, బాయికాడికి పోవుడు బంధు, ఇక అన్ని బందా మెడకో బంతి పూల దండ బర్రె తగులు గుడి చుట్టూ తిరగాల, టమ్మం కాడ బాగా కట్టేస్తే లింగానికి ఎదురుగా వండాలి. అవ్వ డెలివరీ అయిందని తెలిసినాక మళ్ళీ మొలుగు డ్యూటీకి పోయి నీ దండం పెడతా పోయి గుళ్ళేమందు.
బావా పూలమ్మ, మా ఇద్దరు భార్యకు దానం చేస్తావు, మా ముగ్గురికి సంసారం చేస్తావు నువ్వు.
పోయే ఇళ్ళ ముగ్గురు ఎవరు ఇవాళ రమేష్కు పోనా మీకు రానా?
అక్కడ రమేష్, ఇక్కడ మీ ఇద్దరం. బాబా కథ కథకు నా ఇంటి అవుతుంది, మాకెందుకే మేమేం చేస్తాం, రమేష్కే పో నువ్వు.
ఓ రమేష్ గడ్డాం పెద్దగా ఉన్నా బా.
బాడిగిన రేపు బందోబస్తుగా పో.
ఆయన 6 నెలల సంసారం 3 నెలలుగా పోతాడు.
ఏ ఆయన రోజు ఒక్క పొద్దు మీద ఉంచ, ఇవాళ ఆదివారం ఉన్నట్టే ఉండాలి ఆయన.
అమ్మా
సందా విలువారమ్మ మంత్రదాల విలువారమ్మ ఆ మంత్రికి నీళ్ళు కొమ్మ
అమ్మమ్మ
మంత్రదాల విలువారమ్మ.
అయ్యయ్యో నిటి నొప్పుల తల్లి బాధపడతా అంటే పక్కన ఉన్న దాసి నీళ్ళపై గనక మూల తెరిచిన మంత్రసాని తీసుకొచ్చి ఏనాడు బిడ్డకు మంత్రిచ్చి మంత్రులకు ఇచ్చినారు. మంచి ముహూర్తంలోన మంచి గడియలోన తల్లి పుణ్యపు గర్భాన అరే ఒక్క కానుపూల ఇద్దరు కొడుకులు జనమైతేనా
ఇద్దరు కొడుకులే ఓరి కన్నా తల్లి ఓ మోర్చలి అందేనా ఓ యమాలే వారు ఆ కల్లా చూసేనా ఓరి వాచినొక్క వల్ల మంత్రాసాని రా తల్లిని పిల్లల కల్లా చూసేనా ఓరి పుట్టిన కొడుకులా
చేతుల
వాళ్ళ చెంప కొట్టిన ఖాళీ తల్లేనా యా బొడ్డు కోసి బొడ్డు ఉండాలేసేనా ఓరి అయ్యో దైవమా రాజోనల్లా దిగ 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 ఉరికొచ్చి అమ్మవారు కనుకనే ఆమె తల్లిమైన తల్లికి వాపింది, పిల్లమైన పిల్లకు వాపింది, కరిగి గాలెత్తి కనుకనేమి అవ్వ ఎంత చదువుకున్న మంతురాలు ఒక్కటే కానుపులు నీకు కమల పిల్లలు అని ఇద్దరు కొడుకులని అమ్మవారు ఓ వంద చేసగలరా?
ఇన్ని రోజులు బట్టి గొడ్డుదో గొడ్డుదో అన్నారు ప్రజలు. అమ్మని గర్భవాసం మందు ఇద్దరు కొడుకులు జనమెత్తిల్లని ఏనాడు ఆ కొడుకుల బాబలేసినారు. ఏ తల్లి కాని పుట్టిన కొడుకులు కాని బిడ్డ కానీ ఒక కాలు కోరుకా చెల్లి కంటి రెప్పదాకా చూస్తారట. అయ్యో నా కొడుకైనా నా బిడ్డకైనా కాలంకరా ఏలంకరా అని ఏ తల్లి అయినా పిల్లల ముఖం చూసుకునే బాధ్యత అన్నారు. ఆ పిల్లలు చూడబోతే కాదేనా రూపురేఖలకు తెప్ప నడివి లేదు, సూర్యవేడి కడలు చంద్రవేడి కడలు మండేటి మంట మేలియ బంగారమ గంట జ్యోతి ఆరుద్దర పురుగు దారిపడ్డ ముత్తము ధరణెల్ల వెలుగు చంద్రనాటి పెదురు రింగు రెంటికలు పిల్లల రూపురేఖలకు చెప్పనడివి లేదాయరా. ఎన్నవన్నల గల్లవన్నేరా
నా పిల్లలు
తామరాకుల ఓలిన పాదం తామరాకుల ఓలిన పాదం ధరణి సక్కాదానము.
రామరాజులో ఆహా ఈపులోన ఈపులోన కలిగి ఉండాలి. ఈపులోన కళ్ళల్లా కళ్ళల్లా కలిగి ఉండాలి. గది గది కళ్ళల్లా అమ్మమ్మ గంట లాగుతాయా, గడియ లాగుతాయా, రోజు లాగుతాయా? మరి ఆ పిల్లలు ఎత్తుకొని సంబరపడంగా అంటే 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 చూడు 11 రోజుల పులివాయి కొమ్మలెత్తి పుట్టమైన వాపిల్లు అట్ల రోజులు రోజులు ఎడవంగా 3 ఏళ్ళ 21 దినం కడతాంది అనుకున్నది. నా పిల్లలు రావే రావే అంటే రావే, పోర పోర అంటే నా కొడుకు పోరడు. పెద్దల నోల పేరు పెట్టాలి, బాబు పుణ్యం తల్లిదండ్రులు పేరు పెట్టి పిత్తనే కడవల్ల గిరకని అన్నారు. నా కొడుకులు వాడగండాన పుట్టినా, వంత గండాన పుట్టిల్లా, కీడుకు పుట్టిల్లా, మేలుకు జలమెత్తిల్లా, దొడ్రావుల గండాన కాదిరావుల గండాన మాన మామల గండాన పుట్టిల్లా. నా కొడుకుల తిథిగతి చూసి నేను పేరు పెట్టుకోవాలనుకున్నామ్మ. నా కొడుకుల పేరు పెట్టడానికి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నా కొడుకుల పేరు పెట్టడానికి నుడుగు తప్పకుండా 101 మంది బ్రాహ్మణులు రావాలి. నుడుగు తప్పకుండా 101 మంది బ్రాహ్మణులు రప్పించుకొని నా కొడుకుల జన్మనామం చూసి పేరు పెట్టుకుంటానన్నదే అమ్మా. నుడుగు తప్పకుండా 101 మంది బ్రాహ్మణులు రప్పించుకుంటానని శుక్రవారం చక్కని ఇళ్ళకి ముగ్గు పెట్టి ఇంట్లో మల్లెలు తల్లింది. అటువంటి చూడు తన భర్తకు మతలావు చేసింది. నాదా మన పంతులు భర్త వెళ్ళిపోయావు, నుడుగు తప్పకుండా 101 మంది బ్రాహ్మణులు రప్పి మన కొడుకుల జన్మనామం చూసి పేరు పెట్టుకోవాలన్నది.
అని తల్లిదండ్రులు చూడమమ్మ ఏనాడు కానీ ఆ రోజు చూడమమ్మ మతలావు చేసినప్పుడే బ్రాహ్మణుల వాడగద్దనగా రాజు ఈ ధర్మరాజు ఓరి రామభట్ట వీరమ రామ పట్ట వీరమ మామలోక వీరమ రామ కళ్యాణ రామ. రాను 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 నంగదేవి బంధువులు పెద్ద బ్రాహ్మణుల వాడికి చేతులు అంత జర వచ్చినారు. బ్రాహ్మణుల వాడు జర వచ్చిండు. అయ్యా, మీరంతా బామ్మర్దులేనా?
ఓ అరే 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 అరే, ఎంత మాట పలికినవయ్యా. పొద్దు పొద్దుగాల సత్యమైన బ్రాహ్మణులు పట్టుకొని బ్రాహ్మణులను మీరు పెద్దలు అనవచ్చునా? మేము సత్యమైన బ్రాహ్మణులము, నీసు దినము, కళ్ళు దాగం, కాళ్ళు వారత్తం, తలకాయలు మాత్రమే తింటాం.
అయ్యా, కాళ్ళేం పాప చేసినది?
ఓ కాళ్ళు కంగాలు దొక్కుతాయి కాబట్టి మాకు ఇష్టం ఉండదు. బండకాడ కొట్టి అవతల వారెత్తాం, తలకాయ లోపలికి కొనబోతాం. 3 రోజులు కానీ భుజించి పారేస్తాం.
అయ్యగారు ఏమన్నా కోడిగుడ్లు తింటారా?
ఓయ్ ఆరే అవ్వ, ఈ రోజుల్లో కోడిగుడ్డు తినడం లంగెవడున్నాడా? కోమట్లు బ్రాహ్మణులు అయ్యగారు తిన్న కానించే 3 రూపాయలకు ఉన్న గుడ్డు 7 రూపాయల రేటు పెరిగింది. ఇంట్లో కోడిగుడ్ల కూర ఇంటి ముందరికి వచ్చినోడు అయ్యగారి అమ్మగారు ఏం శాఖం చేసిందంటే ఏమున్నది బిడ్డ, అందరూ మా కూర అడుగుతారేమో రా, ఇవాళ మా ఇంట్లో ఊమిది పండ్ల కూర అంటాం. మార్గం కోడిగుడ్ల పేరు ఊమిది పండ్లు.
అయ్యగారు ఏమన్నా చేపలు?
చేపల కూర శుద్ధం తింటాం. ఇంట్లో చేపల ఫ్రై అమ్మగారు చేస్తూనే ఉంటుంది, ఇంటి ముందరికి వచ్చిన వాళ్ళు అడుగుతూనే ఉంటారు. మేము నీరు చిక్కుడుగా అని చెప్తాం. మార్గం అది నీళ్ళల్లో బతికేది కదా, నీరు చిక్కుడుగా.
అయ్యగారు ఏమన్నా మటన్?
ఓ మటన్ శుద్ధం తింటాం. మటన్ అయినాడు అయ్యగారు ఇలా ఏం కూర అంటే బిడ్డ తోటలా మూటలా ఏం కూరగాయలరా మాకు, ఇలా మా ఇంట్లో ఎర్రగోంగూర అంటాం. అది కలర్ ఎర్రగా ఉంటుందా, మటన్ పేరు ఎర్రగోంగూర.
అయ్యా, ఇవన్నీ నీస్తున్న అయ్యగారు నా కొడుకుల పేరు పెడతాడా?
ఓ
అయితే తమరు నీ పేరేమంటారు అయ్యా?
అయ్యా నా పేరు నీకు తెలియదా? నా పేరు తలుగుడు బుచ్చయ్య కాదా?
ఎవరు నువ్వు?
ఎవరు నేను నీకు తలుగుడు ఏంది? మా ఇంటి పేరు తలుగోళ్ళు, నా పేరు బుచ్చయ్య గారు, అవి రెండు కలిపాను.
అగో అయ్యా, అలా ఏదైనా ఒకటి కట్ చేసుకో.
ఓ ఇంటి పేరు లేని మనిషి ఉంటాడా, తలకాయ లేని మనిషి ఉంటాడా? రెండు ఉంటేనే మనిషికి అవస్థ. అయినా నేను పేర్లు పెట్టే బ్రాహ్మణుని కాదు, తర్దినాలు చేసేటోని.
ఏం చేస్తావు?
నాకు ఇద్దరు వెండాలు ఎంబడి పెట్టుకుంటే డైరెక్ట్ కాటి కాడికే పోతా.
కాటికాడ ఏం చేస్తావు అయ్యగారు?
అక్కడి పని అక్కడనే ఉంటుంది, ఎక్కడి పనికి అక్కడనే. ఒక సమ బూడిది కుప్పను కుద్ది, ఒక సమ బొక్కలేరుద్ది, నేను పూజ మీద కూర్చుంటా. ఇంటి వాళ్ళు తడుపుడు కొరుకుడు వాళ్ళు గీకించుకుంటే వాళ్ళకి పని ఉండదు. ఇక
ఏ అవ నువ్వు కూడా ఇంకో పని చేయరా,
మళ్ళీ ఏం చేయ, ఇద్దరిని దాని అవస్థ అవుతుంది.
ఇంకో దాన్ని చేసుకో, తడుపుకుంటా కొరుక్కుంటా వస్తాం.
చాల్.
ఆయనతో మంగళవాడు కూడా పని చేస్తా.
అయ్యా
ఓ
కుప్ప కుప్ప నీకే వస్తాయి ఇక.
మొత్తం పైసలు అన్నీ అయ్యా. అయ్యా అయ్యా నువ్వు పక్కకుండా అయినా
అంతేనా? నేను తరిదినాలకే పోతా.
నువ్వు ఆ తడిచినకే పో. అయ్యగారు నీ పేరు?
What? My name is my name is అందాల తార మందాల మాల చక్కని చుక్క జిలేబి ముక్క, నా పేరు త్రిష అంటారు.
అది నీ పేరు బాబా. నాకు ఒక 3 షేర్ అర్థమైంది అలా ఏదో అర్థం కాదు ఇక.
ఎవడన్నా ఇక గవ్వాన్ని ఎవడంటాడు, తిరిగి అనుకుంటూనే పోతారు ఎవడన్నా పిలిస్తే.
అమ్మగారు మీ భర్త లేడా?
ఓ
లేడు, 2 సంవత్సరాల గోవిందా.
నాకు పెన్నే లేదు.
నీకు పెళ్ళం లేదు, ఆయనకు మొగలు లేడు.
నాకు పెన్నే లేదు.
అయ్యా మీ సాయిత కూడా అయ్యా.
పిల్లలు తగ్గిపోయింది.
ఊళ్ళు కాపాడుకుంటూ వస్తారు వీళ్ళు.
ఇది మీ షికారి కుక్క నమ్మకం, ఇది ఎట్నో ఉన్నాయి సిట్టగందో.
అయ్యా తమరు నీ పేరేమంటారు?
నా పేరు డబ్బా రేగుల సుబ్బారావు అంటారయ్యా.
డబ్బు ఎక్కడ పెట్టావు ఆయన?
రేగొండ మూలైన మూడే కాళ్ళు ఉన్నాయి దానికి.
ఇంకో కాలు అయింది.
మొన్న వరద కొట్టుకపోతే మళ్ళీ తీసుకొచ్చి ఆడ పెట్టిన.
మంచి పని చేసిన విద్య. దానికి మొగలు లేడు, నీకు పెన్నం లేదు, ఇట్లా ఊళ్ళో కుడి తిరిగి ఉంది. ఇక ఉడికిన కూరకు ఉడికిన పువ్వకు పక్కా పని. ఆనాడు చూడవమ్మా 100 మంది బ్రాహ్మణులు బ్రాహ్మణుల పట్టణం చెల్లి 100 మంది బ్రాహ్మణులు చూడు ఏనాడు బయలుదేరినారు. రా శ్రీ వెంకటేశ,
వెంకటేశ రారభవనేశ సౌరి రారా శ్రీ వెంకటేశ
రా శ్రీ వెంకటేశ,
రారభవనేశ సౌరి రారా శ్రీ వెంకటేశ దిగి దిగి రావయ్యో సౌరి దిక్కుని లాంటి కొండలు
నీలమ్మ
గర్వాన మల్లయ్యవరో సౌరి నీలమ్మ గర్వాన
సూరమ్మ
గర్వాన వీరయ్యవరో సౌరి సూరమ్మ గర్వాన
ఎల్లమ్మ పరశురాముడు
ఎల్లమ్మ గర్వాన పరశురాముడు సౌరి ఎల్లమ్మ గర్వాన
యశోద చిన్ని కృష్ణుడు.
గర్వాన చిన్ని కృష్ణుడో సౌరి యశోద గర్వాన.
ఏనాడు చూడవమ్మా బ్రాహ్మణులు పట్నం నుంచి 100 మంది బ్రాహ్మణులు బయలుదేరి వస్తాను.
ఆ బ్రాహ్మణాపురి పట్టణములకెళ్ళి కనుకనేమి ఒకరు కాదు ఇద్దరు కాదు 100 మంది బ్రాహ్మణులు బయలుదేరి రాంగదూడు. అదే పురమారి మీద కట్ట కొమ్ముకు కమ్మల గుడిసే పేద బ్రాహ్మణోడు పేద బ్రాహ్మణోని గర్భాన నలుగురు బిడ్డలున్నారే అవ్వా. ఆ నలుగురి బిడ్డల పేద బ్రాహ్మణయ్య పోయేటి బ్రాహ్మణుల కళ్ళ చూసనే అవ్వో. ఉండటానికి ఇల్లు గది లేదు, ఒంటి మీద అయిన వస్త్రం లేదు, సింపుల్ చేసాం. బ్రాహ్మణయ్య దగ్గర నీసు కౌసు వాసన. ఇవాళ బ్రాహ్మణి కూడా 100 మంది బ్రాహ్మణులు వెళ్ళిపోతాను లే. ఇవాళ కనుకనేమి అయ్యో కులముతోనే బలమన్నారు, వాళ్ళతోని పోతే కనుకనేమి అయ్యో నాకు బుక్కలు పువ్వ దొరుకుతుంది, నా బిడ్డలకు బుక్కలు పువ్వ దొరుకుతుంది అనుకున్నాడు. ఆ పేద బ్రాహ్మణోడు కట్ట కొమ్ము కమ్మల గుడిసెలకు వెళ్ళి కనుకనేమి ఒక పాత పంచ భుజాన వేసుకొని పాత పంచంగాల కట్ట పట్టుకొని లేని వారి బతుకు చూడు. పేద బ్రాహ్మణయ్య వాళ్ళ వెనక రానే వద్దండు అవ్వా. రామ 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 పేద బ్రాహ్మణయ్య చూడే రామ రామ. అదిగో గుల్లడి వేగులు గుంజుతంటే రామారావు వాళ్ళ అందజేరా వద్ద ఉన్నడే రామారావు.
పేద బ్రాహ్మణయ్య గుల్లడి వేగులు గుంజుతంటే కనుకనేమి వంటి మీద అయిన వస్త్రము లేదా మంద బ్రాహ్మణులకు వంద చేర వచ్చారా? అయ్యో
ఏనాడు చూడమ్మా కొంతమంది బ్రాహ్మణులు ముందు పోతారు. పేద బ్రాహ్మణ చూడు రడగపు పిడగపు వాదన వస్తుందమ్మా. పొయ్యేటి బ్రాహ్మణులు ఆవిండ్రు. అరే మనవడా,
ఏందేమో ఆతయ్యా,
తాతయ్య ఆతయ్య
ఏందే
సువారికే.
వీని షోలీని రాలేదే,
ఓహో మీ ఇద్దరికి మంచిగా నచ్చిన షోరీలు.
వీనికి ఏం రాలే, మీ అందరికి నచ్చినాయి.
ఏయ్ మనవడా, ఏమంతా వాసన వస్తుంది ఏమరా?
అరే నువ్వు పిచ్చినవానే,
చాలు సువ్వారికే ఏదో కదే పని కాళ్ళ పట్టుడు.
ఏమో పప్పు బాగా తింటివి ఇవాళ.
నేను తినరా పప్పు అసలే.
పప్పులు ఇంకెక్కువైంది.
అయ్యా మరి నువ్వు తానం చేసినావురా?
నేనానే, నేను నెలకొక్కసారి చేస్తా స్నానం.
నెలకొక్కసారి తానం చేస్తే ఒళ్ళు పాడు ఎట్లా పడుతుంది? వాసన రాదురా.
అగో ఆ పక్క ఈ పక్క సెంటు కొట్టుకుంటానే, అదైనా కెనల కాలు వత్తనే చేస్తా నేను.
చెవుటకు సెంటుకు గబ్బు గబ్బు వాసన వస్తుంది. ఓరు కెనాల్ నీళ్ళల్లా తానం చేస్తే ఎట్లా పాడవుతుందిరా?
అయినా ఓ అన్నలారా,
అరే ఓ నీ దగ్గర కాదు, నా దగ్గర కాదు, దీని దగ్గర. అరే నీ బట్ట చక్కగా లేదు, నీ దోతి చక్కగా లేదు, నీ పొట్ట మీద సార్కలు ఉన్నాయి, నువ్వు ఎడిపోతున్నావురా?
మీరెడు పోతాళ్ళన్నా?
ఈ ధర్మరాజు గారు వానా ఇద్దరు కొడుకులు జన్మిస్తున్నట. ఆయన కొడుకుల పేరు పెట్టబోతాం మేము.
నేను సుతం మీతోనే అత్తనే అన్నలారా.
ఛీ! నువ్వు మాతోటి వస్తే తినే అన్నం నోట్లో పోద్దా? మా బట్టలు ఎట్టున్నాయి, మేము ఎట్టున్నాం, మా అందం ఎట్లా ఉన్నది?
అరే నువ్వు అత్త మా ఫెస్టేజ్ ఉంటుందా, విలువ ఉంటుందా లుచ్చే?
ఆనాడు అన్నారు 100 మంది బ్రాహ్మణులు, ఏమిరా వరి వారి నీ దగ్గర నీసు వాసన కంసు వాసన, నువ్వు మా ఎంబడద్ద పంచాంగం చూయించుకునేటోళ్ళు చూయించుకోరు, అన్నం పెట్టేటోళ్ళు పెట్టరు, నువ్వు మాయంబడద్దన్నరా అన్నో. ఆనాడు పేద బ్రాహ్మణులకి గుండెలకు వెళ్ళు కార్యాలు చల్లమన్నాయి, కులముతోని బలమన్నారు, కులమే మా సముద్రం అన్నారు. అన్న మీరే నన్ను కాదంటే నన్ను తీసుకుపోయేటోళ్ళు ఎవరే? అయ్యనా అన్నరారా అయ్యనా అన్నలారా అన్నలారో, నేను మీకు దండము పెడతాను నీ వంద వాచరే అన్నో, నేను మీ గదువ పట్టుకుంటా అన్నలారా, నేను కడుపుల దాల పెడతా అన్నలారా, నేను మీ కాళ్ళు మొక్కదారా నాయనో, నేను దిగ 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 విరుగొచ్చి మీ కాళ్ళ మీద పెడతా కనుకనే మీ కాలు కొద్దినంతల్లా అన్నా.
చల్! చల్!
అన్నరారా నేను కానంటే అన్నో, నేను ఎక్కడ వెళ్ళిపోయి.